ఆ క్షణం ఎన్నో ప్రశ్నలు, చుట్టూ ఏం జరుగుతుందని అర్థం కావటం లేదు. ఇన్ని రోజులు నేనంటే ఇష్టం అనుకున్నా కానీ ఇంత మోసపోతానని అనుకోలేదు. అందుకేనేమో నేను ఎదురుపడినా, ఫోన్ చేసినా ఏదో విధంగా తప్పించుకునేవాడు బావ. నేనేమో బావకు బోలెడంత సిగ్గని, పెళ్ళైన తరువాత మార్చుకుంటాడని అనుకున్న పిచ్చి మాలోకాన్ని. మరెన్నో ప్రశ్నలతో తల పిచ్చెక్కుతోంది. మరోవైపు నేనంటే ఇష్టమైన మా చిన్నబావ శ్రీరామ్ కళ్యాణ మండపం పైకి వచ్చి నా మెడలో తాళి కట్టాడు. మండపంలో ఉన్న బంధువులు షాక్పై షాక్ కొట్టినట్టుగా ముక్కు మీద వేలు వేసుకుని ఆశ్చర్యంగా చూస్తున్నారు. అయోమయం నుంచి బయటికి వచ్చి చూస్తే నా మెడలో తాళి. ఇది అంతా నా ప్రెజెంట్. నా గతం ఏమిటంటే నా పేరు మీనాక్షి. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నాను. ఆ పైన చదువులు దూరం వెళ్ళటం మా నాన్నకి ఇష్టం లేదు. మాకు దగ్గరలో ఉన్న కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివించాడు. మా నాన్నకి అక్క అంటే, మా అత్త అంటే చాలా ఇష్టం. మా అత్తకి ఇద్దరు కొడుకులు. మా పెద్దబావ పేరు శ్రీకాంత్, మా చిన్నబావ పేరు శ్రీరామ్. మా బావ వాళ్ళ చిన్నప్పుడే మా మామయ్య అనారోగ్యంతో చనిపోయాడు. మా మామయ్యది గవర్నమెంట్ జాబు వలన మా అత్తకి పింఛన్ ప్రభుత్వం వారు ఇచ్చేవారు. దాంతో మా అత్త పిల్లలను చదివించింది. మా పెద్ద బావ ప్రైవేట్ స్కూల్లో చదివి ఆ తరువాత చదువులు పట్టణంలో చదివాడు. మా చిన్న బావ ఇంటర్ చదువుకున్నాడు. ఆ తరువాత మా ఊరు దగ్గరలో ఉన్న డ్యూట్ మిల్లీలో వర్క్లో జాయిన్ అయ్యాడు. ఇద్దరూ పట్టణంలో చదివితే మా అత్తకి ఎక్కడ ఇబ్బంది అవుతుందోనని, అలాగే మా చిన్న బావకి అమ్మంటే కాస్త ప్రేమ ఎక్కువ. అమ్మ చుట్టూ తిరుగుతాడు. పట్టణం వెళ్తే అమ్మకి ఎక్కడ దూరం అవుతానని ఊరు దగ్గరలో డ్యూటీ చేసుకుంటూ అత్తని చూసుకునేవాడు. ఇక నాకు చిన్నప్పటి నుంచి మా పెద్దబావ అంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు బావ సెలవులకు ఊరు వస్తే బావ కోసం తనకి ఇష్టమైనది వండి తీసుకుని వెళ్ళేదాన్ని. అలా నేను అనుకున్నట్టే మా బావకు పట్టణంలో పెద్ద జాబు వచ్చింది. దాంతో నా కల నెరవేరుతుంది అనుకున్నా. జాబ్ వచ్చిన వెంటనే నాన్న కూడా అత్తతో బావకి నాకు పెళ్లి గురించి మాట్లాడాలనుకున్నాడు. ఇక ఆలస్యం చేయకుండా అత్త ఇంటికి వెళ్ళాడు. అత్త, రారా, మంచి సమయానికి వచ్చావు. నీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నా. నేను కూడా నీతో మాట్లాడాలని వచ్చా.
ఏంటిరా అది అంటుంది అత్త. అదే అక్క, మీనాక్షి శ్రీకాంత్ల పెళ్లి గురించి. ఎలాగో ఇన్నాళ్ళు జాబ్ కోసం వెయిట్ చేశాం, అనుకున్నట్టే జాబ్ వచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా మంచి ముహూర్తం చూద్దాం అంటాడు. నేను కూడా అదే మాట్లాడదాం అనుకున్నారా, పంతులు గారిని కలిసి మంచి ముహూర్తం చూడమందాం అంటుంది. ఇక బావతో నా పెళ్లికి గ్రీన్ సిగ్నల్ పడింది. నా మదిలో ఆనందం ఉప్పొంగిపోయింది. ఇదంతా నా సైడ్ జరిగిన కథ. మరోవైపు నా బావకి నేనంటే ఇష్టం లేదు. ఎందుకంటే బావ ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఈ విషయాన్ని అత్తకి చెబితే అత్తేమో నాతో పెళ్ళంటే ఇష్టం కావటంతో చచ్చిపోతాను అని బెదిరించిందంట. ఇక చేసేది ఏమీ లేక నాతో పెళ్ళికి ఒప్పుకున్నాడు బావ. బావ ఒప్పుకోవటంతో అత్తయ్య హడావిడిగా పెళ్లి ముహూర్తం తీసి పెళ్లి పనులు మొదలుపెట్టింది. నాకు బావంటే ఇష్టంతో పెళ్ళి అనేసరికి ఎక్కడ లేనంత ఆనందం, ఉత్సాహం వచ్చింది. నా పెళ్ళికి కావలసిన చీరలు, నగలు నాకు నచ్చినవి తీసుకున్నా. అప్పుడప్పుడు బావకి ఫోన్ చేసి ఈ చీర నీకు నచ్చిందా బావా అని అడిగితే ఇష్టం లేకపోయినా ఇష్టం ఉన్నట్టు నీకు నచ్చింది తీసుకో అని ఫోన్ కట్ చేసేవాడు. బావతో పెళ్ళైతే చాలు అనుకున్నా నాకు బావపై ఒక్కరోజైనా అనుమానం రాలేదు. 2 రోజుల్లో పెళ్ళి ఉంటుండగా బావ పట్టణం నుంచి వచ్చాడు. బావ ముఖంలో చిరునవ్వు కూడా లేదు. నన్ను చూడగానే దీన్నా నేను చేసుకోవాలి అన్నట్టు పెట్టేవాడు. ఆ టైంలో ఆ చూపుకి అర్థం తెలియని అమాయక స్థితిలో ఉన్నాను. పెళ్లి రోజున ఇంటి నిండా చుట్టాలు, ఇల్లంతా హడావిడిగా ఉంది. పెళ్లికి వచ్చిన నా ఫ్రెండ్స్, మీ బావ చాలా అందంగా ఉన్నాడు, పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి అని నన్ను పొగుడుతున్నారు. ఇక నాకు దేవుడు ఈ రూపంలో వరం ఇస్తున్నాడని నేను ఎంతో హ్యాపీగా ఉన్నాను. మా ఆచారం ప్రకారం ముహూర్తానికి ముందు వధువు వరుడితో పూజ చేస్తారు. దానికోసం బావా నేను కళ్యాణ మండపంపైకి వెళ్తున్నాం. కంటి నిండా కన్నీళ్లు దాచిపెట్టి గుండె నిండా బాధతో కళ్యాణ మండపం అడుగుపెట్టాడు బావ. బావపై అమితమైన ప్రేమతో నేను ఇద్దరం కూర్చున్నాం. పూజ చేస్తూ ఉండగా బావని నేను చూసినా ఒక్కసారి కూడా బావ నా వైపు చూడలేదు. ఇంతలో తలదించు అని మా వదిన అనటంతో కిందకి చూస్తూ కూర్చున్నా. కాసేపట్లో పూజ పూర్తి అయ్యింది. పంతులు గారు వధువు వరుడు పట్టు వస్త్రాలు మార్చుకుని వేగంగా రండి అని అన్నారు. దాంతో ఇద్దరం రెడీ అవ్వటానికి వెళ్ళాము. పెళ్లి ముహూర్తానికి నేను తీసుకున్న గ్రీన్ కలర్ పట్టుసారి కట్టుకుని, మెడలో ముత్యాలహారం, నుదిట కళ్యాణ తిలకం, చేతి నిండా గాజులు, జడ నిండా పూలు, కంటి నిండుగా కాటుక పెట్టి కుందనపు బొమ్మలా రెడీ చేశారు మా ఫ్రెండ్స్. అద్దంలో నన్ను నేను చూసుకున్నా, నేనేనా ఇంత అందంగా ఉన్నా అని మురిసిపోయాను. చివరిగా బుగ్గని చుక్క పెట్టి చేతిలో కొబ్బరి బొండం పెట్టి కళ్యాణ మండపానికి తీసుకుని వెళ్ళారు.
అక్కడికి వెళ్ళి చూస్తే బావ కన్నా ముందు నేనే వెళ్ళి కూర్చున్నా. నాకు బావ ఎప్పుడు వస్తాడా, నా మెడలో తాళి ఎప్పుడెప్పుడు కడతాడా అని నా మదిలో ఎగ్జైట్మెంట్ మొదలైంది. పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుంది, పెళ్లి కూతురు వచ్చేసింది, పెళ్లి కొడుకు ఎక్కడా అని అంటున్నారు. ఎక్కడో ఒక మూల నుంచి ఒక గొంతు వినిపించింది. అది ఏమిటంటే బావ గదిలో లేడు అని. మొత్తం వెతికారు, ఎక్కడ కనిపించలేదు. ఇంతలో మేమంటే గిట్టని ఒక పెద్ద మనిషి హడావిడిగా కళ్యాణ మండపానికి వచ్చి ఇంకేంటి పెళ్లి కొడుకు లేచిపోయాడు అని గట్టిగా అరుస్తున్నాడు. విన్నారా ఫ్రెండ్స్, ఇదంతా నా గతం. మిగతా కథ అంతా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. Please watch my videos. Please like, share and subscribe.